నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో ఊరుకొండ మండలం మాదారం గ్రామానికి చెందిన పిన్నంశెట్టి చిన్నమ్మ వీడియో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, మా భూమి కొందరు అక్రమార్కులు కబ్జా చేస్తూ ఇబ్బందులకు గురి చేస్తున్నారని, చంపుతామంటూ బెదిరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. స్థానిక ఊరుకొండ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేపట్టినప్పటికీ ఎస్ఐ ఏమాత్రం పట్టించుకోవడం లేదని నేడు జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో ప్రజావాణిలో ఫిర్యాదు చేసినట్టు ఆమె తెలిపారు. తన కుటుంబానికి ఏదైనా జరిగితే ప్రభుత్వమే బాధ్యత వహించాలని ఆమె పేర్కొన్నారు.
పేరు చిన్నమ్మ. రేవంత్ రెడ్డి గారికి నమస్కారం. మాది ఊరుకొండ మండలం. ఊరుకొండ మండలం. మా పొలం గురించి లొల్లి పెట్టుకుంటున్నారు. ఎప్పటికీ పంచాయతీ పెట్టుకుంటున్నారు. మమ్మల్ని సాగనిస్తలేరు. వాళ్ళు ముగ్గురు ఒకటే అయ్యిండ్రు. నా పిల్లలని ఇద్దరు ఒకరిని ఒకటి చేసిండ్రు. చేసి ఒకటే తిప్పల పెడుతున్నారు. పోయినంతకాలం పోలీసులు రౌడీలు తోలిసుకోం, ఇది తోలుసుకోం, అది తోలుసుకోం, కన్న తిప్పల పెడుతున్నారు. ఎన్నడికి తెగనిస్తలేరు, తెల్లారనిస్తలేరు. ఎక్కడ పోయి లొల్లి లొల్లి అనుకుంటా నా పిల్లలని కన్న కష్టాలు పెడుతున్నారు. అదే కష్టం మరి అప్పుడే మాట్లాడుకుంటే అయిపోవు కదా. ఇంకెన్ని దినాలు పెడతారు మరి కష్టం. ఆ డాక్టరు రఘు, కృష్ణయ్య, రమాకాంత్, వెంకటమ్మ, సంజీవు ఇంతమంది కలిసి ఇంత ఒకటి అయ్యిండ్రు. నా పిల్లలని తిప్పల పెడుతున్నారు. రౌడీలో పంపిస్తున్నారు. ఏడు దొరికితే ఆడికే మాట్లాడుతున్నారు. ఎన్ని దినాలల్లా భయపడుకొని తిరగాలి మేము ఇట్లా. నా పిల్లలు దేశానికి ఒకడు ఉన్నాడు. ఎవడు వచ్చినా కానీ చంపేస్తామని భయపెట్టిస్తున్నారు. మరి చంపేస్తే ఎక్కడ పోవాలి నా పిల్లలు? మరి అది ఉండదు. రౌడీ షీటర్లను పంపిస్తున్నారు. చంపుతారంటే ఏడగానో వస్తే ఆడ చంపేస్తామని అంటున్నారు. మరి ఎంతగానో చంపితే ఎక్కడ పోవాలి? వాళ్ళ పిల్లలు ఎక్కడ పోవాలి? పోలీసు వాళ్ళు ఎవరు పట్టించుకుంటలేరు. ఎస్ఐ పట్టించుకుంటలేడు, సిఐ పట్టించుకుంటలేడు. అది ఎన్ని మాటలు పోయి కేసు పెట్టినా కానీ పట్టించుకుంటలేడు. ఆయన ఇప్పుడు అప్పుడు అని ఉజ్జతలు పెడుతున్నాడు కానీ పట్టించుకుంటలేడు. మా పొలానికి కావాలి అని అంటున్నది. మరి ఆయన పొలం ఎవరు గుంజుకున్నారో ఎవరు చేసిండ్రో మరి వచ్చి సర్వేని తోలుకొచ్చి కొలిపించుకొని తీసుకుంటే అయిపోతుంది కదా. ఆయన పొలం ఏడ ఉండదో, మా పొలం ఏడ ఉండదో, మాది మాకు ఇచ్చి ఆమె ఆమె తీసుకుంటే అయిపోతుంది కదా. ఏంటికంటే వాళ్ళ మాటలు పట్టుకొని అది చేస్తుండదు. అందరు కలిసి ఒకటి అయ్యి ఎంతగానో ఉంటారు. మరి ఎన్నడు కొలుచుకుంటారు? మరి వాళ్ళే తోలుకొచ్చి కొలిపిస్తే తీసుకుంటే అయిపోతుంది కదా.